Bhadrachalam Prime9 న్యూస్ క్యాలెండర్ ను సబ్ కలెక్టర్ కొల్లు దామోదర్ రావు ఆవిష్కరించారు. Prime9 News ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. Prime9 news channel దినాభివృద్ధి చెందుతూ మరిన్ని సంచలనాత్మక వార్తలను ప్రసారం చేయాల్సిందిగా ఆకాంక్షిస్తున్నట్లు సబ్ కలెక్టర్ కొల్లు దామోదర్ రావు అన్నారు.
సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం Prime9 News ప్రేక్షకులందరూ కూడా అందరికీ మంచి జరగాలని, వారు రాబోయే రోజులలో మరింత అభివృద్ధి చెందాలని ఆశిస్తూ వారికి మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం Prime9 News ప్రేక్షకులందరూ కూడా అందరికీ మంచి జరగాలని, వారు రాబోయే రోజులలో మరింత అభివృద్ధి చెందాలని ఆశిస్తూ వారికి మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం.